యాస్టరిస్క్ విజయవంతంగా ముగిసిన పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ విన్నర్గా నవాజ్ 11 టీం, రన్నర్గా లగాన్ టీం. యువత కోసమే పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్. రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి విజేతలకు ట్రోఫీతో పాటు నగదు బహుమతి అందచేసిన రమాదేవి. నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో 39వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి అన్నంగి ప్రసాద్ ఆధ్వర్యంలో పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ శుక్రవారం జరిగిన ఫైనల్ మ్యాచ్తో విజయవంతంగా ముగిసింది. ఫైనల్స్ లో నవాజ్ 11 టీం, లగాన్ టీంలు హోరాహోరీగా తలపడ్డాయి. క్రీడాకారులు ఎంతో ఉత్సాహంగా ఆడారు. ఫైనల్స్ లో విజేతగా నవాజ్ 11 టీం నిలవగా రన్నర్గా లగాన్ టీం విజయం సాధించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖామంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి విచ్చేశారు. ముందుగా రమాదేవికి 39వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి అన్నంగి ప్రసాద్, టీడీపీ నాయకులు, టోర్నమెంట్ ఆర్గనైజర్ నందులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విజేతలకు ట్రోఫీతో పాటు విన్నర్ నవాజ్ 11 టీంకి రూ. 20,000 నగదు బహుమతి, రన్నర్ లగాన్ టీంకి రూ. 10,000 నగదు బహుమతిని రమాదేవి అందచేసి అభినందించారు. అనంతరం పొంగూరు రమాదేవి క్రీడాకారుల్ని ఉద్దేశించి ప్రసంగించారు. నారాయణ క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్స్లో నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరిలో ఆరోగ్యంగా ఉండాలని ఆలోచన పెరిగిందన్నారు. ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఒక్క క్రీడలతోనే సాధ్యమని చెప్పారు. ముఖ్యంగా యువత క్రీడల్లో బాగా రాణించాలని ఆమె కోరారు. యువతలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడంతో వారు ఆరోగ్యంగా ఉండాలన్న మంచి ఉద్దేశంతోనే నారాయణ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించడం జరిగిందన్నారు. ఈ టోర్నమెంట్ మొత్తం 40 టీంలు పాల్గొన్నాయని చెప్పారు. టోర్నమెంట్ విన్నర్గా నవాజ్ 11 టీం నిలవగా రన్నర్గా లగాన్ టీం నిలిచిందన్నారు. అలాగే మూడో స్థానంలో సీఎం 11 స్టార్స్ టీంలు నిలిచాయన్నారు. ఈ టోర్నమెంట్లో యువత ఎంతో ఉత్సాహవంతంగా పాల్గొన్నారన్నారు. మొదటి బహుమతి రూ. 20,000, ద్వితీయ బహుమతి రూ. 10,000, తృతీయ బహుమతి రూ. 7,000 చొప్పున అందించడం జరిగిందని పేర్కొన్నారు. యువత క్రీడల్ని స్ఫూర్తిగా తీసుకుని పాల్గొనాలన్నారు. యువతలో స్నేహభావం పెరగడం కోసం, ఒకరితో ఒకరికి సమన్వయం ఏర్పడడం కోసం నారాయణ క్రికెట్ టోర్నమెంట్ ఒక మార్గమన్నారు. ఈ టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పారు.
పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంటు ఫైనల్స్ రోజు నేను పాల్గొనటము చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో యువత అనే కాదు, పెద్ద అనే కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయస్కుల వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం మీద ప్రతి ఒక్కరికి ఆ కాన్షియస్నెస్ వచ్చింది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, హెల్త్ బాగుండాలి అని. హెల్త్ బాగుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే దానికి క్రీడలు అనేది చాలా ముఖ్యమైన మార్గము, మంచి మార్గం అది. ప్రత్యేకించి యువతకి, యువత క్రీడల్లో వారి యొక్క సామర్థ్యాన్ని, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ని కనుక ప్రోత్సహించినట్టయితే వాళ్ళకి బాడీ యాక్టివ్గా ఉంటుంది, తద్వారా మైండ్ యాక్టివ్గా ఉంటుంది. ఎవరైనా కూడాను బాడీని యాక్టివ్గా ఉంచుకున్నప్పుడు తద్వారా వాళ్ళ మనసు, మెదడు కూడా బాగా యాక్టివ్గా ఉండి మంచి మార్గంలో ఆలోచించటానికి, మంచి ఆలోచించటానికి ఇది ప్రతి ఒక్కరికి చాలా సహాయపడుతుంది. అందులో ఒక ఎంకరేజ్మెంట్గా, పిల్లలకి ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెప్పేసి ఈ పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ని కండక్ట్ చేయటం జరిగింది. ఇందులో 40 టీములు పార్టిసిపేట్ చేశాయి. ప్రతి ఒక్కరు 3వ తేదీ నుంచి ఈ రోజు వరకు జరిగాయి. మధ్యలో 2 రోజులు వర్షాభావం వలన పోస్ట్పోన్ అయ్యి 10వ తేదీతో అవ్వాల్సింది ఈరోజు 12వ తేదీ ఈరోజు ఫైనల్స్ జరగటము. ఇందులో ఫస్ట్ ప్రైజు నవాజ్ 11కి వచ్చింది. అందులో సెకండ్ ప్లేస్లో లగాన్ టీం నిలిచింది. థర్డ్ ప్లేస్ని ఇద్దరు పంచుకున్నారు. అది CAM team and 11 stars రెండు టీములు థర్డ్ ప్లేస్ని పంచుకున్నాయి. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు చాలా స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేయటం జరిగింది. దీనిలో కూడా ప్రైజ్ మనీగా ఫస్ట్ ప్రైజ్గా 20,000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి, ఫస్ట్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి, అదే రకంగా సెకండ్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి 10,000 రూపాయలు, థర్డ్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి 7,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఎంత అమౌంట్ ఇస్తున్నారు లేకపోతే ఎంత ప్రైజ్ అమౌంట్ అనేది కాదు, వాళ్ళు స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేయటం, వాళ్ళు స్పోర్ట్స్లో ఉండేది అది స్పోర్టివ్నెస్ అనేదే క్రీడలో ఉన్న ముఖ్య ఉద్దేశం. స్పోర్టివ్గా తీసుకొని వాళ్ళు ఆటల్లో మమేకమయ్యి వారి యొక్క శక్తియుక్తుల్ని అందులో ప్రదర్శించి వారి యొక్క శరీరాన్ని, తర్వాత వారి యొక్క మనస్సుని చాలా ఆరోగ్యవంతంగా ఉంచుకోవటమే, ప్లస్ ఒకరితో ఒకరికి సమన్వయము, ఒకరితో ఒకరి మధ్య ఫ్రెండ్షిప్ కానీ వేర్పడటము వారి యొక్క సంయమనానికి దారితీస్తుంది. దీనికి ఇది ఒక పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ అనేది ఒక మార్గంగా ఉండటము, దానికి నేను ఈరోజు అటెండ్ అవటము నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. గెలిచిన ప్రతి ఒక్కరికి ప్లస్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన అభినందనలు. Thank you.